విఠల స్తోత్రం. స్తోత్రంలోని విఠలుడిని అద్భుతంగా వర్ణించిన శ్లోకాలున్నాయి. మనస్సులో ఆందోళనలు తొలగి ఆధ్యాత్మిక శాంతి కలగాలంటే ఈ స్తోత్ర పఠనం ఎంతో శ్రేష్టం. భగవంతుని కృపకు పాత్రులు కావడానికి ఈ దివ్య స్తోత్రాన్ని వినండి, చదవండి. శ్రీమద్వల్లభసాగర సముదిత కుందౌఘ జీవదో నరః విశ్వసమృద్ధృత దీనో జగతి శ్రీ విఠలో జయతి. శ్రీ వల్లభాచార్యులనే సాగరం నుండి ఉద్భవించిన చంద్రుని వంటివాడు, కుందపుష్పముల వంటి భక్తులకు ప్రాణదాత అయినవాడు, ఈ లోకంలోని దీనులను ఉద్ధరించేవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. మాయావాద కులనాశనకరణే ప్రసిద్ధ దిననాథ అపర కృష్ణావతారో జగతి శ్రీ విఠలో జయతి. మాయావాదాన్ని నశింపజేయడంలో సుప్రసిద్ధుడైన సూర్యుని వంటివాడు, సాక్షాత్తు శ్రీకృష్ణుని యొక్క మరొక అవతారంగా వెలుగొందుచున్న శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. శ్రీమద్గిరిధర పదయుగ సేవన పరినిష్ట హృత్సరోజశ్చ వంశస్థాపిత మహిమా జగతి శ్రీ విఠలో జయతి. గిరిధర ప్రభువు యొక్క పాదపద్మాలను సేవించడంలో నిమగ్నమైన హృదయకమలం కలిగినవాడు, తన వంశం యొక్క మహిమను లోకంలో స్థాపించినవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. శ్రీమద్గోకుల హిమరుచి రుచికర లబ్ధేక సచ్చకోరపదః పరిలసదద్భుత చరితో జగతి శ్రీ విఠలో జయతి. గోకులమనే చంద్రుని కాంతిని ఆస్వాదించే చకోర పక్షి వంటి భక్తులకు ఆశ్రయమైనవాడు, అద్భుతమైన చరిత్ర కలిగినవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. చంద్ర సమాన శిశిరీకృత దగ్ధ సకలో లోకః విద్యాజిత సురవంద్యో జగతి శ్రీ విఠలో జయతి. శరదృతువు నాటి చంద్రునితో సమానమైనవాడు, సంసారతాపంతో దహింపబడుతున్న లోకాన్ని తన చల్లదనంతో అనుగ్రహించేవాడు, తన విద్యతో దేవతలచే పూజించబడేవారిని కూడా గెలిచినవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. గోవర్ధనధర మిలన త్యాగ విధానేతి కాతర సుభగః ప్రకటిత పుష్టిజ భక్తిర్జగతి శ్రీ విఠలో జయతి.
గోవర్ధనధారి అయిన శ్రీకృష్ణుని విరహంలో వ్యాకులుడయ్యేవాడు పరమభాగ్యశాలి, లోకంలో పుష్టిమార్గ భక్తిని ప్రకటించినవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. యజ్ఞ విధాయక చేత సకల ప్రతిపక్ష సింధువడవ అగ్ని కుండల శోభితగల్లో జగతి శ్రీ విఠలో జయతి. యజ్ఞకార్యములందు ఆసక్తి కలిగిన చిత్తము కలవాడు, శత్రువులనే సముద్రానికి వడబాగ్ని వంటివాడు, మకర కుండలాలతో ప్రకాశించే చెక్కిళ్ళు గలవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. పాలిత భక్త సమాజో వ్రజభువి విశదీకృతైక నవరత్నః వాసిత గోకుల నగరో జగతి శ్రీ విఠలో జయతి. తన భక్త సమూహాన్ని రక్షించేవాడు, వ్రజభూమిలో నవరత్న రహస్యాలను విశదీకరించినవాడు, గోకుల నగరమంతటా తన కీర్తిని నింపినవాడు అయిన శ్రీ విఠలుడు ఈ జగత్తులో సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. నిత్యం స్తోత్రపరం తభక్తి నియుక్తః పఠన్ స్వకీయాష్టకం పరమపదం లభతే సచయః కిల నిష్ఠోపి విఠలస్యేదం. ఇతి శ్రీమద్దేవకీనందనాత్మజ శ్రీ రఘునాథజీకృతం శ్రీ విఠల స్తోత్రం. ఎవరైతే భక్తితో నిత్యం ఈ స్తోత్రాన్ని పఠిస్తారో, శ్రీ విఠలుని యందు నిష్ట కలిగి ఉంటారో వారు తప్పక పరమపదాన్ని పొందుతారు. ఇంతటితో శ్రీమద్ దేవకీనందన కుమారుడైన శ్రీ రఘునాథజీ చేత రచించబడిన శ్రీ విఠల స్తోత్రం సంపూర్ణం.